హాయ్ అండి, I'm doctor Anu Nelapati, Ayurveda and family coach. ఈరోజు మనం చాలామంది అమ్మాయిల్లో చూసుకుంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే నెలసరి ఋతుక్రమం అనేది కరెక్ట్గా రాకుండా నెలసరి సమస్య అనేది ఎక్కువగా చూస్తున్నాము. మంత్లీ పీరియడ్ అనేది కరెక్ట్గా లేకపోవడం అని అర్థం. సో అయితే ఇంతకు ముందు రోజుల్లో ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. ఇర్రెగ్యులర్ పీరియడ్స్, pcod, పీసీఓఎస్లు, థైరాయిడ్ ఇష్యూస్ ఈ రోజుల్లోనే ఎందుకు ఎక్కువగా ఉంటున్నాయి అని అంటే, ఒకటి మనం తీసుకునే ఆహారం, అండ్ సెకండ్ వన్ వచ్చేసి మన లైఫ్ స్టైల్ ఒకటి. అంటే ఇంతకు ముందు రోజుల్లో మనం ఒక వస్ ఒక ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే దానికి మనం షాప్స్ దగ్గరికి వెళ్ళి చక్కగా అవన్నీ మనం గ్రోసరీస్ని మనం కొనుక్కొని బై చేసుకొని మనం మన హోమ్కి తెచ్చుకొని ఆఫ్టర్ మళ్ళీ మనం దాన్ని నీట్గా కడిగేసేసుకొని కుక్ చేసుకొని తినేయాలి. సో మనం ఈ ఫుడ్ని వండుకోవడానికి ప్రిపేర్ చేసుకోవడానికి మనం కొంత క్యాలరీస్ అనేవి మనకి అయిపోతాయి. అంతకుముందు ఉన్న క్యాలరీస్ అన్నీ మనకి కరిగిపోతాయి. అండ్ ఇంకొకటి, తిన్న తర్వాత అనదర్ ఏదో ఒక అడిషనల్ వర్క్ ఉండడం, మనకి బాడీకి వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. బట్ ఈ రోజుల్లో మనకి ఏది కావాలన్నా కూడా వెంటనే టూ మినిట్స్లో మనకి క్రేవింగ్స్కి తగ్గట్టుగా విత్ ఇన్ మినిట్స్లోనే మనం ఆర్డర్ చేసుకొని మన దగ్గరికి తెచ్చుకునే విధంగా ఉన్నాము. అంటే మనం మనం తినే ఫుడ్ కుక్ చేసుకోవడానికి మనకి అంత బాడీ అనేది మనం ఫిజికల్ యాక్టివిటీ అనేది మన శరీరానికి మనం ఇవ్వడం లేదు. మనకి క్యాలరీ బర్నింగ్ కూడా తక్కువ అవుతుంది. అండ్ ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో ఉండే జాబ్స్ కాబట్టి కూర్చొని కూర్చొని ఫ్యాట్ అంతా కూడా అక్కడ స్టోర్ అయిపోవడం ఇలా జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళకి హార్మోన్స్ అన్నీ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోతున్నాయి. సో మెయిన్లీ మనం చూసుకుంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న అమ్మాయిలలో మనం ఎక్కువగా థైరాయిడ్ అండ్ pcod ఎక్కువగా చూస్తున్నాము. సో ఈ pcod, పీసీఓఎస్ అండ్ థైరాయిడ్ని మనం కంట్రోల్ చేసుకుంటే పీరియడ్ అనేది మనకి రెగ్యులరైజ్ అవుతుంది. సో మనకి ఈ పీరియడ్స్ అన్నీ రెగ్యులర్గా కావాలి అంటే ఒకటి మనం road side food, street food తినడం మానేయాలి. అంటే బయట పిజ్జాలు, బర్గర్లు, సాఫ్ట్ డ్రింక్స్ అంటే కూల్ డ్రింక్స్ ఎక్కువగా ఇవి ఎక్కువగా తాగుతూ ఉంటున్నారు అమ్మాయిలు కూడా. సో కోకో కోలాస్ అని, ఏవో థమ్స్అప్స్ అని రకరకాలు. సో వీటిలో ఏంటంటే హై షుగర్స్ ఉంటాయి. సో ఈ హై షుగర్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మీకు తెలియకుండానే ఆటోమేటిక్గా లావ్ అయిపోవడం, బాడీలో మీకు గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోవడం, సో ఇన్సులిన్ రెసిస్టెన్సీ రావడం, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో వీటి వల్ల ఏమవుతుంది, మీ హార్మోన్స్ అన్నీ కూడా దారి తప్పిపోయి పీరియడ్ అనేది మీకు రాకుండా అడ్డుపడిపోతుంది.
ఇది ఫస్ట్ మీరు road side food, street foods, oily foods, junk foods stop చేసేసేయండి. ఫిజికల్ యాక్టివిటీ, వాకింగ్ కానీ యోగా, మెడిటేషన్స్ ఇలాంటివి రెగ్యులర్లీ మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అండ్ ఎక్కువగా గ్రీన్ లీవ్స్, వెజిటేబుల్స్ ఇవి మీ రైస్లో కనీసం రోజుకి ఒక్కసారైనా ఉండేలాగా చూసుకోండి. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మనం తీసుకునే ఆహారంలో ఏదో ఒక పూట యాడ్ చేసుకొని మీరు తీసుకునే విధంగా ట్రై చేయండి. అండ్ దీంతో పాటు చాలామంది చూసుకుంటే ఎక్కువగా లైక్ పెయిన్ కిల్లర్స్ అని చెప్పేసి అండ్ పీరియడ్ పోస్ట్ పోన్ చేసుకోవడానికి కూడా పిల్స్ అటువంటివి వాడుతుంటారు. సో అటువంటివి కూడా మీ హెల్త్కి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నది. మీ పీరియడ్ పైన దెబ్బ కొట్టే అవకాశం అనేది ఉంది ఈ పిల్స్ వల్ల. సో ఇవనేది మీరు ఎక్కువగా వాడవద్దు, అవసరానికి మాత్రమే వాడుకోండి. ఇదొకటి. అయితే ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న అమ్మాయిలలో మనం కామన్గా చూసే సింప్టమ్స్ ఏంటి అని మనం మాట్లాడుకుంటే డ్రౌని డ్రౌజీనెస్గా ఉండడం, చికాగ్గా ఉండడం, హెయిర్ లాస్ ఎక్కువగా, హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిపోవడం, అంటే జుట్టు ఎక్కువగా ఊడిపోవడం. అండ్ ఈ అమ్మాయిలు ఏ పని కూడా అంత కాన్సన్ట్రేట్గా చేయలేరు. అంటే చేయాలి అని ఆ వర్క్ అనేది వీళ్ళు పర్ఫెక్ట్గా చేయాలి అని చెప్పి ఎంతో దాని గురించి ఎక్కువగా ఇమాజిన్ చేసుకొని ఒక ప్లాన్ అనేది వీళ్ళు చేసుకొని రెడీ అవుతారు. బట్ ఆ వర్క్ కొంత టైం చేసిన త వెంటనే వీళ్ళు ఎక్కువ దూరం చే ఎక్కువసేపు చేయలేక కొంత సమయంలోనే, అంటే ఆ పని మధ్యలోనే వీళ్ళు ఆపేయడం అలా జరిగిపోతూ ఉంటుంది. అండ్ వీళ్ళకి ఎక్కువగా ఫేస్ పైన యాక్నీ రావడం, బ్యాక్ యాక్నీ రావడం, షోల్డర్స్ పైన యాక్నీ ఎక్కువగా ఉండడం, అండ్ ఈ నెక్ కింద యాక్నీ అనిపించడం ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. సో అవి వీళ్ళు ప్రెస్ చేసినప్పుడు వైట్ పస్ రావడం, లేదు అంటే బ్లడ్ రావడం, అవి మళ్ళీ అలాగనే కాయల్లాగా అయిపోయి చివరికి ఇంకా అలా మచ్చలు పడిపోవడం ఇలా ఉంటుంది. ఫేస్ మొత్తం కూడా చివరికి పాడైపోతూ ఉంటుంది. అండ్ ఈ పీరియడ్ అనేది ఇర్రెగ్యులరైజ్ అయ్యి వీళ్ళకి పెయిన్స్ అనిపించడం, బాగా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళన్నీ గుంజినట్లుగా, అండ్ టమ్మీ వచ్చేయడం. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అమ్మాయిలలో చూస్తున్నాము. సో పీరియడ్ని ఎప్పుడైనా మనం రెగ్యులరైజ్ చేసుకోవాలి అంటే మన బాడీకి అన్ని ప్రోటీన్ అండ్ విటమిన్స్ అండ్ మినరల్స్ను మనం రెగ్యులర్లీ ఇవ్వాలి. ఆ ఇచ్చినవన్నీ కూడా మనకి ఖచ్చితంగా అరిగిపోయే వరకు మనం వర్క్ అనేది చేస్తూ ఉండాలి. గుడ్ స్లీప్ను కూడా మనం ఇవ్వాలి. ఇవన్నీ మనం కరెక్ట్గా ఇస్తూ ఉంటే మనకి పీరియడ్ అనేది రెగ్యులరైజ్ అవుతుంది. అయితే మనకి పీరియడ్ని రెగ్యులరైజ్ చేయడానికి మరి ఆయుర్వేదంలో ఏమున్నాయి అంటే, సో మన ఆయుర్వేదంలో వండర్ఫుల్ హెర్బ్స్ అనేవి మనకున్నాయి. లైక్ that ఆ హెర్బ్స్ ఏంటి అని అంటే అశ్వగంధ, శతావరి, లోద్ర, తుమ్మబాంక, అండ్ జటామాంసి. సో ఈ హెర్బ్స్ అన్నీ కూడా మనకి పీరియడ్ కరెక్ట్ అవ్వడానికి బాగా యూజ్ అవుతాయి. సో ఈ హెర్బ్స్ అన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని చక్కగా తేనెలో కలుపుకొని తీసుకోవడమా, లేదు అంటే నేతిలో కలుపుకొని తీసుకోవడమా, ఇవన్నీ కాకపోతే కషాయంలో పెట్టుకొని తీసుకుంటాము అన్నా కూడా ఇంకా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ హెర్బ్స్ మీకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతాయి, తీసుకొని మీరు వాడుకొని ఈ పీరియడ్స్ని రెగ్యులరైజ్ చేసుకోండి. లేదు మా దగ్గర కూడా అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వాళ్ళు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ ప్రాబ్లం ఏది, మీకు ఈ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, థైరాయిడ్ ఉంటే మీకు థైరాయిడ్ ఇష్యూస్ ఎంత ఉన్నాయి, three T three T four T S H levels ఎంత ఉన్నాయి, అండ్ pcod పీసీఓఎస్ కనుకుంటే స్కాన్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా వాట్సాప్ త్రూ మాకు పంపించినట్లయితే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు కాల్ చేసి తెలుసుకొని దాన్ని బట్టి మీకు ఏ హెర్బ్ మీకు ఎంత యాడ్ చేయాలి, సో మీరు ఎలా యూజ్ చేయాలని చెప్పి మీకు ప్రిస్క్రైబ్ చేస్తాము. సో కావాల్సిన వాళ్ళు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Thank you.